ఈ లోకానికి వచ్చాడు. ఎన్నో వేదములు సాక్ష్యం ఇచ్చాయి, భవిష్య మహాపురాణం సాక్ష్యం ఇచ్చింది. మరి మనకు ముందున్న భక్తులు స్వామి వివేకానందుడు కావచ్చు, శాతవాహనుడు కావచ్చు, మరి గౌతమ బుద్ధుడు కావచ్చు, ఇంకా చాలామంది మనకు ముందున్న పూర్వీకులు సాక్ష్యం ఇచ్చారు. అయితే నేను ఒక శ్లోకాన్ని చదివి వినిపిస్తా. ఇప్పుడు నేను ఎవరిని? బ్రాహ్మణ్ణి. ఎలాగా? రెండు జన్మలు అనుభవం కలిగిన వాడిని కనుక ఇప్పుడు నేను మీకు ఆ శ్లోకాన్ని చదివి వినిపిస్తాను, చిత్తగించండి. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. శుక్రేణ జ్యోతిష్గంక్షి సామను ప్రవిష్ట ప్రజాపతి చరతి గర్భే అంతా. ప్రజాపతి చరతే గర్భే అంతః. ఏమండి, మరలా మరొక్కసారి మీకు వినిపిస్తాను, చిత్తగించండి. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. శుక్రేణ జ్యోతిష్ఘంషి సామను ప్రవిష్ట ప్రజాపతి చరతి గర్భే అంతః. ప్రజాపతి చరతి గర్భే అంతః. సృష్టికర్త అయినవాడు సృష్టిగా మారే, కాలమే లేనివాడు కాలము చేరే, దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, మాతృగర్భమందు చేరి ఆటలు ఆడే, ఆటలు ఆడే. ఏమండి, సృష్టికర్త అయి ఉన్నవాడు సృష్టిగా మన కోసం చేయబడ్డాడట. కాలములో లేనివాడు కాలానికి ప్రవేశమించాడు. ఆయన సర్వశక్తి కలిగిన వాడై ఉండి మన నిమిత్తమే ఆయన మన మీద ఉన్న ఆ బరువుని, ఆ యొక్క పాపమును, శాపమును మన యొక్క స్థానమందు నిలబడి ఆయన అంటాడు, నీకు శాంతినిస్తాను, మీకు రక్షణనిస్తాను, ఇక నా వైపు తిరగండి, నా మీద ఆధారపడండి. అంటే యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనములో ఎవరిని మనస్సు ఆయన మీద ఆనుకుంటుందో వాడు పూర్ణ శాంతి కలిగిన వాడుగా సంపూర్ణంగా చేస్తానని వాగ్దానం ఇచ్చాడు దేవుడు. ప్రభువునందు నా ప్రియమైన భారతదేశ ప్రజలారా, చిత్తగించండి, గమనించండి. రెండు జన్మలు అనుభవం కలిగిన వాడు బ్రాహ్మడు. నేను రెండు జన్మల అనుభవం పొందిన వాడిని కనుక నేను ఇప్పుడు బ్రాహ్మణ్ణి అని చెప్పుకోవటానికి నేను ఎనుతీయట్లేదు. ఎందుకనగా అనేక శ్లోకాలు, మంత్రాలు కొన్ని చదవగలుగుతాను కనుక అంత మాత్రమే కాదు, వీటన్నిటికంటే ముఖ్యముగా నేను రెండు జన్మల అనుభవం పొందిన వాడిని కనుక బ్రాహ్మణు బ్రాహ్మణ్ణి అని మీకు సాక్ష్యం ఇస్తున్నాను. బ్రాహ్మడు అంటే అర్థం ఏమిటంటే రెండు జన్మల అనుభవం పొందినవాడు బ్రాహ్మణుడు. ప్రైజులాట్. ఎరసి ఇకనైనా తెలుసుకోనండి, ఎవరో కాదు సృష్టికర్త మనిషిగా భూమి మీదకు వచ్చి మన కొరకు, మన నిమిత్తము, మన కోసము బలైన వాడు, మనకి నిత్య జీవము ఇవ్వటానికి మార్గమైన వాడు, మనము శాపము నుండి విడుదల పొందటానికి మన శాపాన్ని ఎత్తుకున్నవాడు ఇక ఎవరో కాదండి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనములో ఉన్నవాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప అన్నాడు. అంటే నేనే అంటే ఇంకెవరు లేరు. అందుకే గత కాలాలలో ఎవరినైతే ఆశ్రయించామో, ఎవరి మీదైతే ఆధారపడ్డామో వారందరూ కూడా మనుషులే కానీ మానవులే కానీ వాళ్ళందరూ దేవుళ్ళు కాదు. మార్గం తప్పిపోయి పూర్వీకులు బాట మర్చిపోయారు కనుక అదే బాటలో కొన్ని రోజులు నడిచాము, వాస్తవం ఏమిటో గుర్తెరిగాము, ప్రభువు దర్శించాడు. ఆయన దర్శించినప్పుడు ఆయన మాటకి లోబడ్డాము కనుక ఈరోజు మనశ్శాంతిగా, ప్రశాంతంగా, అనేక బాధలు ఉన్నప్పటికీ మన బాధకి మన పాపములకి వెలగట్టిన వాడు ప్రభువు యేసు క్రీస్తు వారే. ఖచ్చితంగా మనం ఎరిగాం కనుక ఈరోజు మనశ్శాంతిగా, ఈరోజు ఆనందముతో ఒక భరోసా, నమ్మకం ఏంటంటే ప్రభువారు ఉన్నాడు. మనము నరకానికి పోవాల్సిన మనల్ని మోక్షానికి చేర్చినవాడు ఎవరో కాదు. మనము మోక్షము కోసము మోక్షాన్ని చేరాలని అనేక రకాలైన పూజలు, వ్రతాలు, అనేక రకాలైన విఘ్నాలు, హోమాలు, కఠోర దీక్షలు చేశాము. అయినప్పటికీ ఆ బా మార్గములో బాట లేదు కనుక నిజమైన బాటలోకి ఈరోజు ప్రయాణం చేస్తున్నాం. ఈరోజు మేము మనశ్శాంతిగా ఉన్నాము అంటే మేము నమ్మినవాడు సృష్టికర్తైన దేవుడు, సృష్టికి కారణభూతుడును, మానవ జాతిని తీసుకొచ్చిన వాడును, ప్రభువైన యేసుక్రీస్తు వారిని మీకు నేను తెలియజేస్తున్నాను. ఈ నా మాటలు ముగిస్తున్నాను. బ్రాహ్మణుడు అనగా రెండు జన్మలు అనుభవం పొందినవాడు బ్రాహ్మణుడు. మొట్టమొదటిగా తల్లి గర్భమందు పుట్టాలి. పుట్టిన వ్యక్తి మరలా ప్రభువైన యేసుక్రీస్తు రక్తము ద్వారాగా, బాప్తిసం ద్వారాగా రెండు జన్మల అనుభవం పొందుతాడని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. Praise Lord. ఈరోజు బ్రాహ్మణుడు అంటే అర్థం తెలుసుకున్నాం. ప్రభువారు అనేక మాటలని మరి ఈరోజు మీతో మాట్లాడి ఉన్నాడు. మీ ప్రయాస, మీ కష్టం, మీ బాధ నుంచి మీరు విడుదల పొందాలి అంటే నేను చెప్పిన ప్రభువైన యేసుక్రీస్తు వారిని విశ్వాసం ఉంచండి. మీ కుటుంబాలకి శాంతి సమాధానము అనుగ్రహింపబడునుగాక. ఆమేన్.